హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజల నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. 24 గంటల్లోగా క్షమాపణ చెప్పాలి, లేకపోతే పరువు నష్టం దావా వేస్తా. కొండా సురేఖకు కేటీఆర్ లీగల్ నోటీసులు, మంత్రి హోదా మర్చి కామెంట్లు, ఫోన్ ట్యాపింగ్ పై సాక్ష్యాలు చూపించాలని డిమాండ్. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్ మంత్రిగా పనిచేస్తున్న కాలంలో ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ మంత్రి కొండా సురేఖ ఆరోపించారు. నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆర్ ప్రధాన కారణమన్నారు. తన గౌరవానికి భంగం కలిగించాలన్న లక్ష్యంతోనే సమంత నాగ చైతన్య పేర్లను ముడిపెడుతూ తనపై ఆరోపణలు చేశారని కేటీఆర్ అన్నారు. కేటీఆర్ ఇట్లుంటే ఏడ చూడరు ముచ్చట. రాజకీయ ప్రమేయం లేదు, నా విడాకులపై రాద్ధాంతం వద్దు, నన్ను రాజకీయాల్లో లాగొద్దు, మహిళా మంత్రిగా బాధ్యతగా మాట్లాడాలి, ఇష్టపూర్వకంగానే విడాకులు నటి సమంత. హీరో నాగ చైతన్య సమంత విడిపోవడానికి మాజీ మంత్రి కేటీఆర్ కారణమని మంత్రి కొండా సురేఖ చేసిన సంచలన ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. ఇప్పటికే ఈ వ్యాఖ్యలను హీరో నాగార్జున ఖండించారు. సినీ ప్రముఖుల జీవితాలను రాజకీయాలకు వాడుకోవద్దని కోరారు. ఈ వివాదంపై నటి సమంత స్పందించారు. కేటీఆర్ ఎట్లుంది, సమంత ఎట్లుంది, నాగ చైతన్య చూడదు. పొలిటికల్ గా వాడుకోవద్దు, సినీ ప్రముఖుల జీవితాలు విలువైనవి. సురేఖ వ్యాఖ్యలపై హీరో నాగార్జున ట్వీట్. మీ ప్రత్యర్థులతో మాతో ముడిపెట్టొద్దు, మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. సమంత నాగ చైతన్య విడాకులు కారణం కేటీఆర్ అని ఆరోపించారు. కేటీఆర్ తీరుతో సినీ పరిశ్రమలో చాలా మంది హీరోయిన్లు ఇబ్బంది పడ్డారని విమర్శించారు. ఈ వ్యాఖ్యలపై హీరో నాగార్జున స్పందించారు. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు. కేటీఆర్ ముచ్చటనేమో ఇట్లుంది, సమంత ఇట్లుంది, నాగార్జున ఇట్లుంది. దయచేసి ప్రజలారా మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్, రాజకీయాలు అనమాట. ఇది ఏదైతే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు కొంచెం పబ్లిక్ లో మైనస్ అవుతుంది అనగానే ఈ ఫోన్ ట్యాపింగ్ ని పట్టుకురావాలి. ఫోన్ ట్యాపింగ్ ని పట్టుకొచ్చి 2-3 రోజులు ఆ ముచ్చట జరుగుతుంది. ప్రజలు తీవ్రంగా ఏదైతే విమర్శిస్తున్నారో ఆ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ ఏ విధంగా చేస్తుందని కొంచెం మైనస్ కానీ ఏదైనా ఒకటి ముందుకు తీసుకురావాలన్నమాట. ముందుకు తీసుకొస్తే ఏమవుతుందో 2 రోజులు ప్రజల మొత్తం చర్చ ఇదే ఉంటుంది. కొంచెం డైవర్షన్ పాలిటిక్స్ అనమాట. ఒక 40 to 50% diversion చేస్తుంటారు. కొంతమంది మేధావులు ఏమో దీన్ని పసిగట్టగలుగుతారు. కొంతమంది అమాయక ప్రజలు ఏమవుతుందంటే ఈనాడు మూసీ నది ఏదైతే ఆ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి రివర్ బెడ్లు ఉన్న ఇల్లులు కూలిపోతున్నాయో అక్కడ ప్రజలు లొల్లు ఎక్కువ వినిపించకుండా మీడియాలలో ఈ లొల్లు వినిపించాలన్నమాట. అది గడిచింది, అయిపోయింది, మళ్ళా తెర మీదకి వస్తుంది. ప్రజలన్నా జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ ప్రజలని డైవర్ట్ చేయడానికి ఇవన్నీ ముంగటేసుకునే ముచ్చట్లని. ఫోన్ ట్యాపింగ్ విషయాలని బయట పెట్టుర్రు. అవి ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది? విమర్శలు చేయడం ఎందుకు మరి వాళ్ళ మీద? ఉన్నట్టు ముంగట పెడితే అయిపోతుంది కదా, ప్రజలకు కూడా తెలుస్తుంది. లింక్ బ్రిడ్జిల నిర్మాణం కోసం ముఖ్యమంత్రిని కలుస్తా, స్పెషల్ కేటగిరీ కింద నిధులను తీసుకురావడానికి కృషి చేస్తా, నియోజకవర్గంలో గుంతలు లేని రోడ్లుగా ఆ గ్రామాలను తీర్చిదిద్దుతా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్. ఖచ్చితంగా మరి ఈనాడు మైనంపల్లి రోహిత్ ఒక యువ లీడర్గా ఈనాడు ప్రజలు మనోభావాలు ఎంతో పటిష్టంగా చేస్తూ ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలి. ప్రజలు ఈ గత రాజకీయాలు చేసినటువంటి ప్రజల మనోభావాలు దెబ్బతీస్తూ ఉన్నటువంటి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోలేనటువంటి రాజకీయ నాయకులను చూస్తున్నాం. కానీ ఈనాడు ఒక యువ డైనమిక్ లీడర్గా మైనంపల్లి రోహిత్ గారు అక్కడ ఉన్నారు. సో ఏదైతే మెదక్లో మరి ప్రజలందరూ ఓట్లు వేయడంతో ఈ ఎమ్మెల్యేని ముందుకు తీసుకురావడం జరిగింది. సో నేను ఇచ్చినటువంటి హామీలు ఖచ్చితంగా నెరవేర్చుకుంటాను, అదేవిధంగా ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి తీసుకొస్తూ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానట్టుగా రోహిత్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అదే విధంగా ముందుకెళ్తూ ఒక డైనమిక్ లీడర్ గా ముందుండాలని చెప్పేసి కోరుతున్నాం రోహిత్ గారు. కొండా సురేఖ బేషరతుగా క్షమాపణ చెప్పాలి, మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్. కేటీఆర్ పై చేసిన కామెంట్లన్నీ ఫేక్, రాజకీయ వాదనలు పసలేకే వ్యక్తిగత దూషణలు. సో ఇది చూసినారా, రాజకీయ వాదనల్లో పసలేక వ్యక్తిగత దూషణలు అనమాట. రాజకీయంగా ఏమన్నా మైనస్ అవుతుంటే ఇది తీసుకొచ్చి ముంగట పెట్టాలి, బొమ్మ చూపించాలి ఇక పబ్లిక్ అందరికి. కొండా సురేఖ కామెంట్లను ఖండిస్తున్న ఇష్టం వచ్చినట్లు ఆరోపణలు సరికాదు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ చేసిన ఆరోపణలపై మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు స్పందించారు. మంత్రి కొండా సురేఖ బేషరతుగా క్షమాపణలు చెప్పాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. కొండా సురేఖ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. రాజకీయ వాదనల్లో పసలేకే వ్యక్తిగత దూషణలు దిగుతున్నారన్న మార్గరెట్ థాచర్ కోట్ను ఈ ట్వీట్ కు జతపరిచారు హరీష్ రావు. హీరో నాగ చైతన్య విడాకులకు కేటీఆర్ కారణమని మంత్రి కొండా సురేఖ ఆరోపణలు చేసిన సంగతి గతంలో ముందు కూడా చర్చనీయాంశంగా మారింది. ఫోన్ ట్యాపింగ్ విషయంలో మరి నాగ చైతన్య సమంత మాట్లాడుకున్న సంసారంలో ఏమేమి మాట్లాడుకున్నారు, ఏమైతుంది, హీరోయిన్ ఎవరెవరితో మాట్లాడుతుంది, ఏ డైరెక్టర్తో మాట్లాడుతుంది, దాంట్లో నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని బ్లాక్మెయిల్ చేసారు. అదంతా తెలిసిన విషయమే. కానీ ఈనాడు ప్రజలకు కూడా తెలియాలి ముచ్చట ఏం జరిగింది ఏమవుతుందని. ఊకే ఏదైనా గట్టిగా ప్రభుత్వం మైనస్ కాగానే ఫోన్ ట్యాపింగ్ పట్టుకురావాలి, జర్ర ఏమన్నా కాగానే కాళేశ్వరంని పట్టుకురావాలి, ఇక కొంచెం ఏమన్నా కాగానే తీసుకొచ్చి ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన ఫోన్ ట్యాపింగ్ విషయం అది ముందుకు తీసుకురావాలి. ఏమన్నా జర్ర డైవర్షన్ అయితేనే పబ్లిక్ డైవర్ట్ కాకుండా కాంగ్రెస్ పార్టీ మీదే ఉండేటట్టు డైవర్షన్ పాలిటిక్స్ అన్నమాట. నిరాధార ఆరోపణలు ఎలా? ఉన్నత విద్యావంతుడు, అమెరికాలో చదివాడు, ఇంగ్లీషు, హిందీ, తెలుగులో అనర్గళంగా మాట్లాడతాడు. అలాంటి వ్యక్తికి చిల్లరగా హీరోయిన్లతో సంబంధాలను అంటగడతావు, డ్రగ్స్ అలవాటు ఉందంటావు, వ్యక్తిత్వాన్ని కించపరచడం తప్పని తెలియదా? కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ అనుచిత వ్యాఖ్యలు. ఇది కార్టూన్ ప్రజెంటేషన్. బతుకమ్మ సంబరాలు తొలి రోజు ఎంగిలి పూలతో వేడుక, భక్తి శ్రద్ధలతో పూజలు, ఆడిపాడిన మహిళలు. తెలంగాణ సంస్కృతికి ప్రతీక బతుకమ్మ, కేరింతలు కొడుతూ ఆటపాట. కేరింతలు కొడుతూ అంటే మహిళలు పాటలు పాడుతుంటే మంచిగా, ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాలలో మహిళలు ఆ చప్పట్లు కొట్టుకుంటూ ఆ పాట పాడితే అది వేరేలాగా ఒక మంచి అనుభూతిని కళ్ళకు ఎంతో ఆనందంగా. ఒక ఈనాడు మొత్తం డీజే పాటలతోనే బతుకమ్మ ఫెస్టివల్ జరుగుతుంది. <clears throat> సో ఖచ్చితంగా సంతోషంగా మహిళలు జరుపుకోవాలి. ఈనాడు సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోకుండా సినిమా పాటలు పెట్టి ఎగురుడు, ఉన్నటువంటి డీజే పాటలు పెట్టి ఎగురుడు కాదు, ఉన్నటువంటి పాటలు పాడుతూ చక్కగా సంతోషంగా ఈ బతుకమ్మ పండుగను జరుపుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
హీరోయిన్ల జీవితాలు నాశనం చేసిండు. సమంత, చైతు విడాకులకు కారణం కేటీఆర్. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలకు చెడ్డాలమైన కండిషన్. సమంతను పంపించాలని కోరిండు. సమంతపై అక్కినేని ఫ్యామిలీ ఒత్తిడి చేసింది. చివరికి ఒత్తిడి తట్టుకోలేక విడాకులు తీసుకున్నది. హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసిండు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళను డ్రగ్స్ అలవాటు చేసిండు. కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు. సో ఇది ఇట్లా ఉంటే అది జరుగుతూనే ఉంటది, విమర్శలు జరుగుతూనే ఉంటాయి. మళ్ళీ ఏమైనా దాత కలిస్తే గలే మిలాయించుకుంటారు, కథం. ప్రజలే ఈడ పిచ్చోళ్ళు అవుతుంటారు అనమాట. కాంగ్రెస్ పాలన అంతా అవినీతిమయం, నాయకులు అధికారులు దోచుకుంటున్నారు. అవును, కాంగ్రెస్ పాలనే అంతా అవినీతిమయం. కాంగ్రెస్ లీడర్స్ ఏమో బీఆర్ఎస్ పార్టీ అవినీతి చేసింది కాబట్టి ఈనాడు కాంగ్రెస్ కి ప్రజలు పట్టాన్ని ఇచ్చినారు. ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి కాంగ్రెస్ ని తీసుకొచ్చినారు అంటారు. మీరేమో కాంగ్రెసే అవినీతి పార్టీ అని మీరు అంటారు. ఎవరు అవినీతి చేస్తారో ప్రజలంతా చూస్తూనే ఉన్నారు. నాయకులు అధికారులు దోచుకుంటున్నారు. మూసి బాధితులకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలి. హనుమంతరావు పైకి ప్రజలు త్వరలో తిరగబడే పరిస్థితులు ఏర్పడతాయి. ఒంటేరు ప్రతాప్ రెడ్డి మాజీ కార్పొరేషన్ చైర్మన్. సరే, ప్రజలు ఎట్లా తిరగబడతారో, ఎవరి మీద తిరగబడతారో చూద్దాం. దసరా సెలవులలో ఊళ్ళకి వెళ్తుంటే జాగ్రత్త ఖచ్చితంగా. మరి ఈనాడు దసరా సెలవులు, బతుకమ్మ పండుగలు ఉన్నాయి. సో ఉన్నటువంటి రిలేటివ్స్, బంధువుల ఇళ్ళకి వెళ్ళడం, అమ్మగారి ఇళ్ళకి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఇళ్ళని జాగ్రత్తగా పెట్టుకొని, లాక్స్ వేసుకొని, గోల్డ్ మనీ ఏమైనా ఉంటే బ్యాంకులలో సేఫ్ లాకర్స్లో పెట్టుకుంటే బాగుంటుంది. సో దయచేసి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పోలీస్ శాఖ వారు కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ప్రజల చూస్తున్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజెస్ వార్తా విశేషాలు. నమస్తే.